దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు కొన్ని విషయాల్లో మనల్ని ఆశీర్వదించాలని చూస్తూ ఉంటాడు. కానీ కొంతమందికి వారికి ఉన్నటువంటి గర్వం వలన వారికి దీవెనలు పొందుకోవడానికి కొంచెం సమయం పడుతుంది. ఎవరైతే దేవుని దగ్గర దీన మనస్కులై ఉంటారో తగిన సమయమందు ప్రభువు వారిని హెచ్చిస్తాడు. మనం యోసేపును పరిశీలించినట్లయితే యోసేపు పాపం చేయకుండా ఆ పాపం నుండి పారిపోయాడు. అలా పారిపోయినందుకు చెయ్యని తప్పుకు అన్యాయంగా 2 సంవత్సరాల జైలు శిక్షను అనుభవించాడు. కానీ ఏనాడు కూడా దేవుణ్ణి నిందించలేదు. నాకెందుకు ఇటువంటి పరిస్థితి వచ్చింది, అందరిలా నేను కూడా పాపం చేస్తుంటే నేను ఇప్పుడు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండేవాడినేమో అని ఏనాడు కూడా అనుకోలేదు. ప్రియ సహోదరులారా, నీతి న్యాయములను అనుసరించి ఎవరైతే నడుస్తారో ప్రభువారు వారిని దృష్టిస్తాడు. ఎందుకంటే నీతి న్యాయములను అనుసరించి నడుచుకునుట బలులర్పించడం కంటే శ్రేష్టం. ఇక్కడ యోసేపు అదే చేశాడు. పాపం చేయడం కంటే ఆ పాపం నుండి పారిపోవడమే చాలా మంచిదనిపించి అక్కడి నుండి పారిపోయాడు. కానీ ప్రభువారు అతను విడిచిపెట్టలేదు. ఎక్కడైతే ఏ దేశంలో అయితే అతను జైలు శిక్షను అనుభవించాడో అదే దేశానికి ప్రధానమంత్రిని చేశాడు. ఇప్పుడు నీవు విజయం పొందకపోవడానికి గల కారణం నీ యొక్క హృదయంలో గర్వం ఉందేమో. ఒక్కసారి నిన్ను నీవు పరిశీలించుకో ప్రియ సహోదరుడా. ప్రతి విషయంలోని కూడా దేవుని మీద మనం ఆధారపడాలి, దేవునికి విజ్ఞాపన చేయాలి. ఎందుకంటే మనం దేవుని మీద ఆధారపడినట్లయితే దేవుడు తప్పకుండా మనకి ఆశీర్వాదాన్ని ఇస్తాడు. నీవు మనుషుల మీద ఆధారపడినట్లయితే వారు నిన్ను మోసం చేస్తారు. నీ యొక్క ఎదుగుదలని వారు చూడలేక నిన్ను ఏదో విధంగా నాశనం చేయాలని చూస్తూ ఉంటారు. ప్రియ సహోదరులారా, నీ నుంచి ఏమీ ఆశించకుండా నీకు సహాయం చేసి నిన్ను అనుక్షణం కాపాడే దేవుడు ఆయన మాత్రమే. ఎందుకంటే ఆయనకున్నటువంటి అమూల్యమైన ప్రేమ, ఆ ప్రేమ వల్లనే మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, చివరికి క్షమాపణ పొందుకోలేకపోయినా తిరిగి తిరిగి మరి ఒక అవకాశాన్ని ప్రభువారు మనందరి కోసం అనుగ్రహిస్తున్నారు. ఎవరైతే వివేకం కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని యొక్క మాటలకి చెవియొగ్గుతారో వారి యొక్క మాటలను గ్రహించి మీరందరూ కూడా మీ జీవితంలో గొప్ప మార్పును పొందుకొని దేవుని యొద్దకు వచ్చి ఆయన ఎదుట మీ పాపములకు క్షమాపణ పొందగలిగితే మీ జీవితం ధన్యమవుతుంది. పరలోక రాజ్యంలో మీకు స్థానం లభిస్తుంది. ఇహలోకంలో ఇల్లు లేకపోవచ్చు, ఇహలోకంలో సరైన వాహనం నీకు లేకపోవచ్చు, ఇహలోకంలో నీవు ధనవంతుడిగా జీవించకపోవచ్చు. కానీ నీతి న్యాయమును అనుసరించుకొని ఆయన బలిష్టమైన చేతుల కింద ఎవరైతే దీన మనస్కులై జీవిస్తారో ప్రభువారు తప్పకుండా వారిని జ్ఞాపకం చేసుకుని ఉన్నతమైన స్థానాన్ని వారికి అనుగ్రహిస్తారు. ఎంతోమంది ఈరోజు మనం చూస్తూ ఉంటాం, ఎన్నో కోల్పోయి ఎంతో దీనకరమైన పరిస్థితిలో ఉన్నారు. కానీ ప్రభువారు వారికంటే మనల్ని ప్రేమించారు, అధికంగా ఆశీర్వదించారు. మరి మనం ఏం చేయాలి? దీన మనస్కులై ప్రభువు యొద్ద కృతజ్ఞతాస్తుతులు ఆయనకు చెల్లించాలి. ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో వారి వివేకాన్ని కూడా కలిగి ఉంటారు. మనం దేవుని బిడ్డలం కాబట్టి ఆయన యొక్క మాదిరిని మనం అలవర్చుకొని ఆయన బిడ్డలుగా మనం అందరం జీవించాలి. పాపానికి నీ హృదయంలో చోటిచ్చినట్లయితే శాశ్వతమైన నరకానికి, నిత్యము ఏడుపు పండ్లు కొరికే ప్రదేశానికి నీ ఆత్మను నీవు తీసుకుని వెళ్ళిన వాడు అవుతావు. గుర్తుపెట్టుకోండి ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా మారు మనసు పొందుకొని రక్షణను పొందుకొని పరలోక రాజ్యంలో స్థానాన్ని మీరందరూ పొందుకోవాలి. పరలోక రాజ్యంలో మనందరం కూడా ప్రవేశించాలి. అటువంటి ధన్యతని దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన తప్పుల్ని, మేము చేసిన పాపముల్ని, మేము చేసిన అపరాధముల్ని మన్నించండి ప్రభా. చాలామంది బిడ్డలు ప్రభా ఏ విధంగా జీవించాలి, పరిశుద్ధతను ఎలా అలవర్చుకోవాలి ప్రభా, పాపం లేకుండా ఎలా జీవించాలో చాలామందికి తెలియడం లేదు నాయన. లోకం పోకడలు అనుసరించి ఎదుటివారు ఏం చేస్తే అదే కరెక్ట్ అనుకుని, అదే సరైన మార్గం అనుకుని భ్రమపడి కొంతమంది ప్రభా అనుకరిస్తూ వారి యొక్క ప్రవర్తనను పాడు చేసుకుని పాపంలో పడిపోతూ ఉన్నారు ప్రభా. అటువంటి బిడ్డలందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యల్ని కూడా మీరే పరిష్కరించండి. మీ కృపలో, మీ దయలో మీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. మీ మెండైన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభా. పరిశుద్ధంగా జీవించి మీ యొక్క ఘనమైన నామానికి మహిమ తెచ్చేవారుగా మమ్మల్ని అందరినీ చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి తండ్రి. మాలో మాకు తెలియకుండా గర్వం ఉందేమో, మాకు తెలియకుండా మేము పాపం చేస్తున్నామేమో, మా నోటి ద్వారా, మా చూపు ద్వారా, మా ప్రవర్తన ద్వారా ప్రతి ప్రవర్తనని కూడా, ప్రతి నడవడికని కూడా సరిచేయమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, పరిశుద్ధమైన ప్రవర్తనను అనుసరించి పరిశుద్ధమైన జీవితాన్ని గడిపి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని, సమయాన్ని సద్వినియోగం చేసుకునే కృపని బిడ్డలైన అందరికీ అనుగ్రహించమని, ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలం అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.